బిల్ మస్ట్ మరియు జాన్ వైట్ రాసినది మీకు గుర్తుందా త్వరలో వస్తోంది మొదటి దశ ఇక్కడ ఉంది ఇది వినవలసిన మీ వంతు అనే శీర్షికతో ఓ న్యూస్ ఆటి ఇప్పుడు చాలా ముఖ్యమైన చర్య అవసరం ఆగస్టు ఫార్ తేదీకి ముందు చదివి స్పందించండి ఇప్పటి ప్రతి ఓ న్యూ సందేశం మా నుండి మీకు వచ్చింది ఈరోజు అది మారుతుంది ఎందుకంటే మేము మీ నుండి వినాలనుకుంటున్నాము మా ప్రయాణం ను రూపొందించడంలో సహాయపడే సంక్షిప్త కానీ ముఖ్యమైన సర్వేను మేము సిద్ధం చేశాము ఇది కేవలం త్రి ప్రశ్నలు కానీ మీ సమాధానాలు మీరు ఎంత కట్టుబడి ఉన్నారో అర్థం చేసుకోవడానికి మాకు సహాయపడతాయి దయచేసి ఆలస్యం చేయవద్దు మీ స్థానిక సమయ మండలంలో అది ఇలా ఉంది మరియు దాని కింద ఇలా ఉంది మీరు మీ బ్యాక్ ఆఫీస్ కు లాగిన్ అయి ఉండాలి మీ వాయిస్ ముఖ్యం మరియు ఇది మీరు వినవలసిన క్షణం మీరు ఏమనుకుంటున్నారో మాకు ఖచ్చితంగా చెప్పడానికి ఇతర అవకాశాలలో ఇది మొదటి ముందుకు సాగుతూనే ఉందాం కలిసి ఇప్పుడు ఇది ఈ విధంగా పనిచేస్తుంది మీరు క్లిక్ చేయండి రెస్పాండ్ నొక్కండి ఇది మిమ్మల్ని మొదటి సర్వేకు తీసుకెళ్తుంది మరియు ఇది మీకు ఒక దృశ్యాన్ని ఇస్తుంది ఆ దృశ్యం మిమ్మల్ని తమ ప్రశ్నలకు దారి తీస్తుంది కానీ దానికి ముందు మీ భాషను ఎంచుకోండి మొదటి సర్వే దీన్ని ఊహించుకోండి మీరు నిజంగా శ్రద్ధ వహించే వ్యక్తుల సమూహంతో ఒక ముఖ్యమైన రోడ్ ట్రిప్ లో ఉన్నారు మీరందరూ ముఖ్యమైన గమ్యస్థానం వైపు ప్రయాణిస్తున్నారు మీరు వచ్చినప్పుడు జీవితాలను మారుస్తామని హామీ ఇచ్చేది కానీ మార్గం మధ్యలో ఇంజిన్ సీజు చేయబడిందని మరియు వాహనం రక్షించబడకపోవచ్చు అని మీరు గ్రహిస్తారు ముఖ్యమైన నిర్ణయం తీసుకోవలసి ఉంది మీరు ప్రయాణాన్ని పూర్తిగా రద్దు చేసుకుంటున్నారా తోపాత వాహనం మళ్ళీ విఫలమవుతుందని తెలిసి కూడా మీరు దానికి ప్యాచు వేయడానికి ప్రయత్నిస్తున్నారా చేరుకోవడానికి మీరు కొత్త నమ్మకమైన వాహనాన్ని కనుగొంటారా ఈ సర్వే ఆ నిర్ణయం గురించి మనమందరం ప్రయత్నిస్తున్న గమ్యస్థానానికి మీరు ఎంత కట్టుబడి ఉన్నారో అందమైన భాగస్వామ్య కలను చేరుకోవడానికి మీరు ఎంత కట్టుబడి ఉన్నారు పూర్తిగా కట్టుబడి నేను దీన్ని చూడాలనుకుంటున్నాను కొంతవరకు కట్టుబడి నాకు ఇంకా ఆసక్తి ఆసప్లందే కానీ అరిశ్చితంగా ఉంది తెలుసుకోవాలనుకుంటున్నాము మా పెద్ద అందమైన భాగస్వామ్య కలను చేరుకోవడానికి మీరు ఎంత కట్టుబడి ఉన్నారో పూ పూర్తిగా కట్టుబడి నేను దీన్ని చూడాలి నిశ్చితంగా ఉంది తిమ నేను ఇకపై ప్రయారానికి కట్టుబడి నేను ఇరిన పోసం కాదు రెండవ ప్రశ్న మీ కలను సాగించడానికి మీరు ఎలా కట్టుబడి